హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను పర్సనల్ లోన్ గురించి మీకు డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఆల్రెడీ పర్సనల్ లోన్ తీసుకున్నారా లేదా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారా? సో తీసుకునే ముందు కొన్ని మీరు తప్పగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, కొన్ని బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల నుండి కూడా చాలామంది వివిధ అవసరాల కోసం పర్సనల్ లోన్ని తీసుకుంటూ ఉంటారు. పర్సనల్ లోన్ తీసుకున్న వారు వారి పర్సనల్ స్టేట్మెంట్ విషయంలో తప్పకుండా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మామూలుగా బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు వీళ్ళంతా వివిధ రకాల లోన్ లోన్లను జారీ చేస్తూ ఉంటాయి. అదే ఎడ్యుకేషన్ లోన్ కానీ, హౌసింగ్ లోన్ కానీ, ఇటువంటి అవసరాల కోసం చాలామంది పర్సనల్ లోన్ కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే పర్సనల్ లోన్ను తీసుకునేవారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే, సిబిల్ స్కోరు, ఇతర ఛార్జీల గురించి సమాచారం కోసం పర్సనల్ లోన్ స్టేట్మెంట్ను అప్పుడప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పర్సనల్ లోన్ అనేది బ్యాంక్స్, ఫైనాన్స్ సంస్థలు ఇచ్చి ఇచ్చేటటువంటి మన అన్సెక్యూర్డ్ లోను. అంటే దీనికి సెక్యూరిటీ ఏం పెట్టుకోరనమాట. పర్సనల్ లోన్ను వివిధ రకాల అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. మనం ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు హౌసింగ్ లోన్ అనుకోండి, హౌస్ కోసమే వాడుకోవాలి. వెహికల్ లోన్ అనుకోండి, వెహికల్ లోన్ కోసమే వాడుకోవాలి. కానీ ఈ పర్సనల్ లోన్ వివిధ రకాల అవసరాల కోసం మనం ఉపయోగించుకోవచ్చు. ఇంటి నిర్మాణం కోసం, లేదంటే మెడికల్ బిల్స్, లేదంటే కార్ రిపేర్స్ వంటి అవసరాల కోసం కూడా మనం వాడుకోవచ్చు. దీనికి వడ్డీ రేటు స్థిరంగా ఉంటుంది. వీటిని తనఖా వేటిని కూడా ఏ మనం తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. అంటే సెక్యూరిటీ కింద మనం ఈ లోన్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ అట్లా అన్సెక్యూర్డ్ లోన్ కింద ట్రీట్ చేసి ఇటువంటి పర్సనల్ లోన్ని మనకి ఇస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ఈ పర్సనల్ లోన్ స్టేట్మెంట్లో తప్పకుండా చెక్ చేయాల్సిన విషయాలు ఏంటంటే, చెక్ చేయాల్సిన విషయాలు నాలుగు. ఎంత తీసుకున్నారు, ఎంత ఈఎంఐ పే చేస్తున్నారు, ఎంత వడ్డీ రేటు జరుగుతూ ఉంది, అదనపు ఛార్జీలు ఫీజులు ఏమన్నా పడుతున్నాయా, అదేవిధంగా రీపేమెంట్ హిస్టరీ అంటే ఓవర్ డ్యూ హిస్టరీ, ఇవన్నీ మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఒకవేళ పర్సనల్ లోన్ కానీ తీసుకొని ఉంటే, మొదట అప్పు అంటే పర్సనల్ లోను మీరు తీసుకొని ఉంటే మీ యొక్క పర్సనల్ లోన్ స్టేట్మెంట్లో మీరు చెల్లించాల్సిన అప్పులో ఇంతవరకు ఎంత కట్టారు, ఇంకా ఎంత బాకీ ఉన్నారు అనే విషయాలు తెలుసు ఉంటాయి. అవి మీరు చూసుకోవాలి. రీపేమెంట్ షెడ్యూలు అంటే ఎన్ని సంవత్సరాలు కట్టాలి అనేది, అదేవిధంగా మంత్లీ ఈఎంఐ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, అదేవిధంగా ఈ లోను తీసుకున్నప్పుడు ప్రాసెసింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి, అవి కూడా మీరు గమనించుకోవాలి. ఇకపోతే ఈఎంఐ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్స్. ఈ లోన్ ఇచ్చేవాడు సాధారణంగా పర్సనల్ విషయంలో లోను పర్సనల్ లోన్ విషయంలో అసలు వడ్డీని కలిపి డబ్బు మొత్తాన్ని ఒక ఇన్స్టాల్మెంట్గా విభజిస్తారు, ఈఎంఐగా విభజిస్తారు. అది మీ లోను అగ్రిమెంట్ ప్రకారమే ఉందా, ఈఎంఐ అమౌంట్లో ఏమైనా మార్పులు జరిగాయా అనే విషయాలను కూడా మీరు పర్సనల్ లోన్ స్టేట్మెంట్లో మీరు తెలుసుకోవచ్చు. ఇకపోతే ఇంట్రెస్ట్ రేట్స్, పర్సనల్ లోన్ విషయంలో వడ్డీ రేట్లు మారే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వడ్డీ రేటు తగ్గడం, పెరగడం అది ఆర్బీఐ ప్రకారం జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంటుంది. పర్సనల్ లోన్ స్టేట్మెంట్ ద్వారా వడ్డీ రేట్లను పూర్తిగా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మూడో పాయింట్, ఎక్స్ట్రా ఫీజెస్, ఛార్జెస్ ఏమన్నా పడ్డాయా అంటే పర్సనల్ లోన్ స్టేట్మెంట్లో మీకు లోనుపై ఉన్నటువంటి అన్ని రకాల ఛార్జీల గురించి కూడా తెలుసుకోవచ్చు. అంటే ప్రాసెసింగ్ ఛార్జ్ అని, స్టాంప్ ఛార్జెస్ అని ఇట్లాంటివి. అదేవిధంగా లేట్ ఫీజు పేమెంట్, పెనాల్టీ, అంటే మీరు లేటుగా కడుతుంటే ఏదన్నా ఫీజు కానీ పెనాల్టీ కానీ ప్రాసెసింగ్ డాక్యుమెంట్ ఛార్జీలు కానీ ఇటువంటి వివరాలు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ వివరాలు మీ ఏవైనా మిస్టేక్స్ ఉంటే మీరు వెళ్ళి బ్యాంక్స్ని కూడా అడగవచ్చు అనమాట. పోతే మీరు కట్టే రీపేమెంట్ హిస్టరీ, అంటే repayment history, over due status. Personal loan statement మీరు తీసుకున్నప్పుడు లోన్కు సంబంధించిన repayment history, over due status ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. వీటిలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే వెంటనే మీరు బ్యాంక్ వాళ్ళని అడగవచ్చు. దీని వలన మీ సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోకుండా కాపాడుకోవచ్చు. మీకు ఫ్యూచర్లో ఈ సిబిల్ స్కోర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అందుకని మీరు చెక్ చేసుకుంటూ మీ సిబిల్ స్కోర్ని కాపాడుకోవచ్చు. సిబిల్ స్కోర్ అంటే మామూలుగా ఈ సిబిల్ స్కోర్ని బేస్ చేసుకునే రకరకాల లోన్స్ మీకు బ్యాంక్ వాళ్ళు కానీ ఫైనాన్స్ సంస్థలు కానీ ఇస్తూ ఉంటాయి. కాబట్టి మీరు లోను తీసుకోవడం కట్టడమే ముఖ్యం కాదు, మీ సిబిల్ స్కోర్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. లోను తీసుకునే వాళ్ళు లోను ప్రాసెసింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. దీని వలన లోను సులభంగా తిరిగి చెల్లించవచ్చు. అధిక ఛార్జీల బాధ నుండి కూడా మనం ఉపశమనం ఉపశమనం పొందవచ్చు. కాబట్టి మీరు లోను అప్పుడప్పుడు స్టేట్మెంట్ తీసుకొని ఇవన్నీ మీరు చెక్ చేసుకుంటూ ఉంటే మీకు సులభంగా ఉంటుందన్నమాట లోన్ రీపేమెంట్. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ నేబర్స్కి పర్సనల్ లోన్ వివరాలు కావాలంటే కనుక ఇది షేర్ చేయండి. Thank you for watching video.